వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. జూలై నెలలో ఉన్నటువంటి ముందుగా ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం చూసుకుంటే వృషభ రాశి వారికి జన్మంలో మనకు ఉన్నటువంటి గురుడు, ధనస్థానంలో ఉన్నటువంటి రవి బుధ శుక్రులు, మరి వ్యయంలో కుజుడు 1 జూన్ 2024 సంవత్సరం నుంచి, తర్వాత లాభములో రాహువు, రాజ్యస్థితిగతుడైనటువంటి శని, పంచమంలో ఉన్నటువంటి కేతువు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి ప్రభావ కారణంగా మనకి ఈ వృషభ రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత ఉంది. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగాలు ఎక్కడికి పోవు. మరి ఎంతమందికి ఎంత రెసెషన్ పీరియడ్ వచ్చినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా చక్కగా వీళ్ళు ఉద్యోగాలు చేస్తూనే ఉంటారన్నమాట. వీళ్ళ ఉద్యోగాలకి ఏమి ఢోకా ఉండదు. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను కనుక మనం చూసుకుంటే ఆ రాజకీయ నాయకులందరికీ కూడా నామినేటెడ్ పోస్టులు, తర్వాత డైరెక్ట్ ప్రత్యక్ష ఎలక్షన్లో గెలిచినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా చక్కగా ఏం చేసుకుంటారు, పోస్టులు ఏదో రకంగా రావడం, ప్రత్యక్షంగా గవర్నమెంట్లోకో క్యాబినెట్లోకి తీసుకోవడం, లేకపోతే మామూలుగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఏదో ఒక పదవి మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వాళ్ళకి వస్తుంది. అయితే వృషభ రాశి వాళ్ళు మేము చాలా కాలం నుంచి మేము ఇల్లు కొనాలనుకుంటున్నాం, లేదా స్థలాలు కొనుక్కోవాలనుకుంటున్నాం అనేటువంటి వాళ్ళకి గతంలో చాలా కొన్నారు, మీరు 2-3 ఇల్లులు కొనేసారు ఆల్రెడీ. ఇక అది దాటి పరిధి దాటి పరిమితి దాటి మీరు కొనాలనుకునేటటువంటి వాళ్ళకి మాత్రము ఇంకొంతకాలం పడుతుంది. మరి అలా కాకుండా ఇప్పుడు ఇదే ప్రథమంగా కొనుక్కునేటటువంటి వాళ్ళు వాళ్ళ గృహయోగం వెంటనే వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. అలాగే లాయర్లు, తర్వాత డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, బిజినెస్ మ్యాన్లు, వీళ్ళందరికీ కూడా పరిస్థితి అంటే ప్రొఫెషనల్స్ వాళ్ళందరి పరిస్థితి కూడా బాగుంటుంది. అయితే వృషభ రాశి వాళ్ళకి మరి శుక్రుడు చక్కగా జన్మరాశిలో ఉండడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు కిరాణా షాపులు, తర్వాత పెర్ఫ్యూమ్ సెంటర్స్, హోటళ్ళు, హాస్టల్స్, ఈ శుక్రుడు సంబంధించినటువంటివన్నీ కూడా చక్కగా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళడము, చిన్న చిన్న పాత్రలు వేయడము, ఇలాంటి వ్యాపారాలు పాత్రలు ఇవన్నీ కూడా దొరకడం జరుగుతాయి. సుగంధ ద్రవ్యాలు, డ్రై ఫ్రూట్స్ వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా కలుపుకొని చేసుకుంటే ఈ వృషభ రాశి వారికి బాగుంటుంది. ఇక ఇన్కమ్స్ దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి ఏమవుతుందంటే చక్కగా ఆదాయం పెరుగుతుంది, ఏమి ఢోకా లేదు ఆదాయానికి. కాకపోతే వ్యయము కూడా అంతే. దేనికోసం మనం ఖర్చులు పెడతాము? మనకి కోర్టు సమస్యల వల్ల ఖర్చులు పెడతాము, లేకపోతే సోదరుల వల్ల మనం ఖర్చు పెడతాము, మన సోదరుల డెవలప్మెంట్ కోసం ఇవ్వడం డబ్బులు, లేదా లాయర్లకి వాటికి కూడా ఈ యొక్క సమస్యాత్మకంగా ఉన్నటువంటి వాటి కోసం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ వృషభ రాశి వారు అంతా కూడా ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు కనుక తీసుకుంటే బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఎలక్ట్రానిక్స్ సేల్స్, సర్వీస్ పనిముట్లన్నీ కూడా చేయడము, తర్వాత కంప్యూటర్ సైడ్ ఉన్నటువంటి బిజినెస్, ఏ కోర్సు చేసినప్పటికీ కూడా వీళ్ళు సెలెక్ట్ అవ్వడము, చక్కగా ప్రాజెక్ట్స్ రావడము, వీళ్ళకి ఏ విధంగా కూడా అడ్డంకులు ఉండవు అన్నమాట వృషభ రాశి వాళ్ళకి. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి మరి నీలాప నిందలు రావడానికి అవకాశాలు ఉన్నాయి నెలలో. అందువల్ల స్త్రీలతో చాలా దూరంగా ఉండండి మీరు. మరి దూరంగా ఉండడం వల్ల అది మీకే మంచిది. అందువలన ఈ విధంగా భార్యాభర్తల గొడవల మధ్య గొడవలు రావడానికి, అపోహలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరితో కూడా ఎక్కువ ఫోన్లో మాట్లాడటం కానీ, లేకపోతే వాట్సాప్ చాటింగ్లు గంటలు గంటలు చేసేటటువంటి వాళ్ళు, కొత్త వ్యక్తులతో మాట్లాడేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు దొరికిపోతారు అన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా చిన్న చిన్న మాటలకి మాటలు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాదోపవాదాలు చేసుకోకుండా, చిన్న చిన్న విషయాలను పెద్ద పట్టించుకోకుండా వీళ్ళంతా కూడా ముందుకు వెళ్ళండి. ఇక డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా షాప్స్, హాస్టల్స్, హోటళ్ళు, ఈ బిజినెస్కి ఎప్పుడూ తిరుగులేదు. అయితే పుస్తకాల ప్రింటింగ్, తర్వాత ఈ పుస్తకాలు మరి యాత్రలు వేసేటటువంటి వాళ్ళు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. అయితే మేము మా పిల్లలకి మేము పెళ్లి చేయట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు 10 మందికి రోజుకి ఒక 20 సార్లు చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు పెళ్లి సంబంధం కుదర్చలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటి? వాడు ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా వీళ్ళ దురాశే దానికి కారణం అన్నమాట. అతి జాగ్రత్త, అతి అనుమానం, ఇవి తగ్గించుకోవాలి వృషభ రాశి వాళ్ళు. తగ్గించుకొని ముందుగా మామూలుగా కనుక వెళ్ళినట్లయితే బ్రహ్మాండంగా వీళ్ళకి ఉంటుంది. ఇక చేపల, రొయ్యల చెరువులు, అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి. చక్కగా రైతులు కూడా మంచి బ్రహ్మాండమైన పంట సంపాదిస్తాడు. ఆ పంటని ఖర్చు బాగా పెడతాడు. ఇంట్లో కూడా చాలా ఖరీదైనటువంటి వస్తువులు ఇవి కొనడము, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా జరుగుతాయి. బంధుమిత్రుల వినోద కార్యక్రమాలలో అధికంగా మీరు పాల్గొంటారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి ఉలవలు, కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి అంటే అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం కరెక్ట్గా 7 గంటలకు దానం చేయాలి.
అలాగే కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చేయాలా, కేతువుకు మనము ఏం చేయాలి, ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో గరికగడ్డను తీసుకొని ఆ గరికగడ్డతో వినాయకుడిని కనుక పూజ చేసి తీపి బూందీని కానీ లేదా బూందీ లడ్డూని కనుక మనం నైవేద్యం కనుక చేసినట్లయితే ఈ రాశి వారికి ఈ నెల వెలిగిపోతుంది. శుభమస్తు.
టైం అయిపోయింది సార్, ఒక నిమిషం.
నిదానంగా ఏం చేంబర్.